Hi friends, welcome to wonder Varshitha vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్. ఇది వచ్చేసి పికాక్ పికాక్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. పికాక్ డిఫరెంట్గా ఉంది. పికాక్ వచ్చేసి దగ్గరికి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా mango design, next leaf design వచ్చింది. నెక్స్ట్ ఇట్లా మొత్తం వచ్చేసింది. దీనికి వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి ఇట్లా ఇదిగోండి ఫ్రెండ్స్, పికాక్ డిజైన్ వచ్చి ఇదంతా లీఫ్ డిజైన్ వచ్చింది. ఇది full hand, hands full hand అంటే ఇక్కడ వరకు ఫ్రెండ్స్, ఇక్కడ వరకు వచ్చింది బ్లౌజ్ వచ్చి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి friends, pink colour blouse, pink colour. దీనికి వచ్చేసి దీనికి కూడా పికాక్సే, పికాక్స్ రెండు వచ్చాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. దీనికి yellow colour, green colour thread, pink colour blouse. ఇది మొత్తం ఇక్కడ దాకా ఎల్బో హ్యాండ్స్. ఇక్కడ చిన్న చిన్న డిజైన్స్ కూడా వేశారు, చిన్న చిన్నవి డాట్స్ లాగా. మిడిల్లో వచ్చి చిన్నగా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా చేశారు వర్క్ అయితే మాత్రం. ఇది నా పట్టు శారీ మీద. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, ఇది కూడా ఎల్బో హ్యాండ్సే, ఇది కూడా పింక్ కలర్ బ్లౌజే. దీనికి మొత్తం leaf work, leaf work, hands వచ్చేసి ఇలా ఫుల్ డిజైన్ వచ్చింది. ఫుల్ డిజైన్ ఫుల్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇది కూడా, కానీ ఇది ఎక్కువ మగ్గం వర్క్ బ్లౌజెస్లో వేయించుకున్నారు. నేను మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించుకోకుండా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేయించుకున్నాను. ఇది చాలా బాగుంది. మగ్గం వర్క్ అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బాగుంది, నాకైతే ఇదే నచ్చింది. ఈ కం మగ్గం వర్క్ బ్లౌజెస్ ఏంటంటే మనకి ఇక్కడ సైడ్ అంతా తాళ్ళు తాళ్ళు వచ్చేస్తుంది, దారాలు మొత్తం పీసులు పీసులుగా. ఇదైతే వేసింది వేసినట్టు అలాగే ఉంది. అందుకని నేను ఎక్కువగా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వేయించుకున్నాను. నెక్స్ట్ ఇది చూడండి, cut work blouse, cut work.
ఇదిగోండి, ఇది టిష్యూ పట్టు శారీ మీది మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఇది వచ్చి చాలా కలర్స్ ఉన్నాయి ఈ శారీలో. ఇదిగోండి కట్ వర్క్ బ్లౌజ్, ఇట్లా కట్స్ వస్తాయి, ఇలా కట్స్ వచ్చింది, చాలా బాగుండిద్ది ఇదైతే. నెక్స్ట్ ఇది ఇది కూడా అంతే కంప్యూటర్ వర్క్, జస్ట్ ఫ్లవర్ వేశారు, మిడిల్లో మిర్రర్ వచ్చింది, లీఫ్ డిజైన్ చూడండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి అక్కడక్కడ ఫ్లవర్స్ వేశారు, అక్కడక్కడ. హాఫ్ హ్యాండ్స్, ఇది హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్. ఇది వైలెట్ కలర్. నెక్స్ట్ ఇది మెరూన్ కలర్ బ్లౌజ్, ఇది maroon colour maroon colour blouse. దీనికి ఏంటంటే బ్లాక్ శారీ, బ్లాక్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. అందుకని నేను మెరూన్ కలర్ది క్లాత్ తీసుకొని ఇట్లా వేయించుకున్నాను. దీనికి వైట్ కలర్ కొంచెం బార్డర్ వచ్చింది బార్డర్కి, అందుకని వైట్ కలర్ కూడా వేశారు. మొత్తం లీఫ్ డిజైన్ చూడండి. హ్యాండ్స్ వచ్చి ఇట్లా ఉన్నాయి హ్యాండ్స్. ఇది కూడా హాఫ్ హ్యాండ్సే. నెక్స్ట్ ఇది ఇది ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్, కాసు వర్క్ వేయించాను, కాసు వర్క్. ఇది కూడా పికాకే, పికాక్ మొత్తం కాసు వర్క్. హ్యాండ్స్ ఇలా ఇలా వేసారు చూడండి. పికాక్ వచ్చేసి ఇలా చిన్న కట్ ఇచ్చారు, చాలా బాగుంది. కానీ నేను ఎందుకంటే మగ్గం వర్క్ వేయించుకుంది ఇలా చూడండి, మగ్గం వర్క్కి ఇది ఇలా మనం గాజులు వేసుకుంటాం కదండి, దీనికి మ్యాచ్ అయ్యేటట్టు. అది స్టోన్ అంతా లేసి ఇలా పాడైపోయింది బ్లౌజ్ మొత్తం. అందుకని నేను మగ్గం వర్క్ ఆపేసి కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను. నా దగ్గర కంప్యూటర్ వర్క్ ఎక్కువ ఉన్నాయి, మగ్గం వర్క్వి టూ బ్లౌజెస్ ఇందాక చూపించాను కదా, అది ఇది. ఇది కూడా చూడండి ఎలా వచ్చిందో బ్లౌజ్ అంతా. ఇదిగోండి ఇలా అంతా పాడైపోయింది. ఇదిగోండి ఇది ఎల్లో కలర్ శారీ, మల్టీ కలర్స్లో వచ్చింది, పింక్, ఎల్లో, గ్రీ, గోల్డ్ కలర్ అలా. దానికి ఇలా వేశారు, ఇట్లా వేయించుకున్నాను. దీనికి కూడా హాఫ్ హ్యాండ్సే, హాఫ్ హ్యాండ్స్ చూడండి. దగ్గరికి చూపిస్తాను నా డిజైన్స్ అన్ని.
నెక్స్ట్ వచ్చి ఇదైతే చాలా బాగుంది. నా బ్లౌజ్ చూసి చాలామంది వేయించుకున్నారు ఈ బ్లౌజ్, చాలా బాగుంది అసలు. మల్టీ కలర్ వచ్చేసరికి ఇంకా చాలా బాగుంది శారీ, క్లాస్గా ఉంది ఇది కట్టుకుంటే మాత్రం. ఈ శారీ వచ్చి నేను విజయవాడలో తీసుకున్నాను. ఈ బ్లౌజ్ మీద శారీ అక్కడ తీసుకున్నాను, ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి వెళ్ళి. చూడండి ఎంత బాగుందా. నేను వేయించుకున్న తర్వాత నా డిజైన్స్ చూసి చాలామంది వేయించుకున్నారు. ఇంతవరకు అండి ఇవన్నీ నా కంప్యూటర్ అండ్ మగ్గం వర్క్ డిజైన్స్. మీకు ఏవైనా నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.